అందరికీ నమస్తే. జగన్మోహన్ రెడ్డి గారిని ఈరోజు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో దళితులు ఎవ్వరూ నమ్మటం లేదు. ఎందుకంటే దళితుల్ని మోసం చేసిన దగాకోరు ఈ జగన్మోహన్ రెడ్డి అంటున్నారు. ఈ మాట నేనేంటో అంటం లేదు, సాక్షాత్తు తన పార్టీలో రెండు వేల పంతొమ్మిదిలో గెలిచిన దళిత ఎమ్మెల్యేలు అంటున్నారు. ఈరోజు జొన్నలగడ్డ పద్మావతి గారు సింగనమల ఎమ్మెల్యే, రీసెంట్గా తాడికొండ ఎమ్మెల్యే ఎవరు మన ఉండవల్లి శ్రీదేవి గారు, అదేవిధంగా అనేక మంది దళిత నాయకులు అంటూ ఉన్నారు మేము జగన్ నమ్మము అని. ఎందుకంటే ఈ జగన్మోహన్ రెడ్డి దళితుల్ని వాడుకొని వదిలేస్తూ ఉన్నాడు. ఈ జగన్మోహన్ రెడ్డి దళితుల్ని తన స్వార్థం కోసం వాడుకుంటున్నాడు. జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో రెడ్ల పెత్తనం ఎక్కువైపోయింది. కొంతమంది రెడ్లు కొంతమంది రెడ్లు ఒక ఐదారు మంది రెడ్లను పెట్టి ఆ రెడ్ల చేత మమ్మపై పెత్తనం చలాయిస్తున్నాడు. మేము ఎమ్మెల్యేలైనా కనీసం మాకు గౌరవం కల్పించడం లేదు అని చెప్పి వైఎస్ఆర్సీపీ శాసనసభ్యులు అంటున్నారు. చిత్తూరు జిల్లాలో ఎంఎస్ బాబు గారు, అదేవిధంగా సింగనమల అనంతపురంలో ఎవరైతే జొన్నలగడ్డ పద్మావతి గారు, అదేవిధంగా గుంటూరు జిల్లాకు సంబంధించిన తాడికొండలో ఉండవల్లి శ్రీదేవి గారు, ఈ విధంగా చెప్పుకుంటూ పోతే శ్రీకాకుళం నుంచి అనంతపురం వరకు అనేక మంది దళిత ఎమ్మెల్యేలపైన ఈ జగన్మోహన్ రెడ్డి గారి సామాజిక వర్గానికి సంబంధించిన కొంతమంది పెత్తందారి రెడ్లు పెత్తనం చలాయించారు. అందుకని వాళ్ళు మనస్తాపం చెంది మేము జగన్ నమ్మం, ఇంకా దళితులు ఎవరిని ఈ జగన్మోహన్ రెడ్డిని నమ్మరు, ఎందుకంటే ఈ జగన్మోహన్ రెడ్డి మా దళిత ఓట్లతో గెలిచి మమ్మల్నే అణిచేయాలని చూస్తూ ఉన్నాడు. అందుకని రేపు రానున్న ఎన్నికల్లో ఈ జగన్మోహన్ రెడ్డిని దళిత ఓట్లతోనే మేము భూస్థాపితం చేస్తాం అని చెప్పి దళితులంతా ముక్త కంఠంతో అంటూ ఉన్నారు. ఏపీ హేట్స్ జగన్ అంటూ ఉన్నారు దళితులంతా. ఇంకొకటి ఏంటంటే ఒకప్పుడు రావాలి కావాలన్న మా దళితులంతా రేపు రానున్న ఎన్నికల్లో నువ్వు వద్దు మాకొద్దు జగన్ అంటామని చెప్పి దళితులంతా ముక్త కంఠం. ఎందుకంటే మా దళితులను చంపిన పెత్తందారుల్ని తన పక్కన కూర్చుంటూ పెట్టుకుంటున్నాడు జగన్మోహన్ రెడ్డి. మా దళితులపైన దమనకాండ జరుగుతూ ఉంటే జగన్మోహన్ రెడ్డి తన స్వార్థం కోసం, తన డబ్బు పిచ్చి కోసం మా దళితులను చంపిన వాళ్ళపై చర్యలు తీసుకోకుండా కాపాడుతూ ఉన్నాడని దళితులంతా ముక్త కంఠంతో మాకు నువ్వు వద్దు Jagan, Jagan no more, bye bye Jagan అంటూ ఉన్నారు.